Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటో మీకు తమ్నేల్ చూడగానే అర్థమైంది కదా. సో ఫ్రెండ్స్, కథలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా ఆయన ఊరెళ్ళిన రెండవ రోజు. ఈరోజు వస్తారు. నేను స్నానం చేసి బట్టలు కట్టుకోవడానికి అద్దం ముందు నిలబడ్డాను. అద్దంలో కొట్టుకొచ్చినట్లుగా కనిపిస్తుంది నా భారీ సైజులు. నాకే అందంగా అనిపిస్తున్నాయి. నా పెళ్లి జరిగినాటికి చిన్న యాపిల్ పండ్లలాగా ఉండే నా సైజులు ఇప్పుడు పెద్దగా అయ్యాయి. ఇది మా ఆయన ప్రతాపమే. నా పెళ్ళైన తర్వాత ఆయన నాకు ఎన్ని రకాలు వేయించుకోవచ్చో అన్నీ నేర్పించారు. రిఫరెన్స్ కోసం పుస్తకాలు, వీడియోలు చూపించేవారు. టీవీ చూస్తుండగా డోర్ బెల్ మోగింది. ఆయనే అయి ఉంటాడని గుటుక్కున లేచి వెళ్ళి తలుపులు తీశాను. ఎదురుగా ఎవరో అపరిచితుడు. మా ఆయన అనుకొని వచ్చానేమో నా ఎదపై పైట జారిపోయింది అని గమనించలేదు. చారీని చూసి హఠుక్కున పమిట సర్దుకున్నాను. నా పేరు చారి అండి. రమేష్ కొలీగ్ని. మా వాడు ఇంకా రాలేదూ అడిగాడు చారి. లేదండి, వస్తూ ఉండొచ్చు, రండి కూర్చోండి అన్నాను. అతను లోపలికి రాలేదు. వాచి చూసుకుంటూ 7కల్లా వచ్చేస్తాడేమో అండి అన్నాను. నేను మాట్లాడలేదు. చారి గురించి మా ఆయన చాలానే చెప్పారు. మా వారు చెప్పిన దాన్ని బట్టి ఈయనగారికి ఆడపిచ్చి ఎక్కువగా, ఆఫీసులో కూడా ఒకరిద్దరు ఆడవాళ్లతో తోడు సంబంధం ఉందని, చివరికి స్వీపర్ని కూడా ఆఫీస్ బాత్రూంలోనే అలా చేశాడు. ఇలా చాలానే తెలిసింది. కానీ ఇతన్ని చూడడం ఇదే మొదటిసారి. ఇలాంటి వాని ముందు నేను తెలియకుండా నా పవిట జార్చా. నా ద్వయని చూపించాను. నాకు కాస్త బెరుగ్గా అనిపించింది. అనవసరంగా లోపలికి రమ్మన్నానా అనుకున్నా. కానీ అతను చూడడానికి మంచివాడిలాగే ఉన్నాడు. నాతో మర్యాదగానే ఉన్నాడు. అయినా ఇంటికొచ్చిన వారిని గుమ్మం నుండే వెనక్కి పంపేయొద్దు. అందుకే వచ్చేస్తారేమో కూర్చోండి అన్నాను. అతను ఆలోచించుకొని అసలు ఆడదాన్ని చూడాలని వాడిలో నేలచూపులు చూస్తూ నెమ్మదిగా లోపలికి వచ్చాడు. అతను సోఫాలో కూర్చోబోతుండగా నేను చూస్తున్న సినిమా సీన్ ఇంకా సగం గమనించాను. వెంటనే టేబుల్ పైన రిమోట్ను అందుకోవడానికి ముందుకు వంగాను. అంతే, పైట సర్రున జారింది. పరంపర పనసకాయల్లాంటి నావి కనిపించాయి. గుండె కొట్టుకోవడం ఆగినట్లు అయింది. కొంగు వెంటనే సర్దుకొని అతనికేసి చూడకుండా టీవీ ఆఫ్ చేశాను. కాఫీ తీసుకుంటారా అని అడిగాను కాస్త దూరంగా జరిగి. అబ్బే వద్దండి, ఈ కాసేపట్లో భోజనం చేస్తా కదా అన్నాడు రిమోట్ అందుకుంటూ. ఇతను మళ్ళీ ఆ సినిమా చూస్తాడేమో అనుకుంటూ ఉండండి మంచినీళ్ళు తెస్తాను అని వంగి గదిలోకి వెళ్ళాను. మా వంటగదిలో హాల్లో ఉన్న వాళ్ళు కనిపిస్తారు. కానీ హాల్లోకి వంటగదిలో వాళ్ళు కనిపించరు. ఆ సంగతి నాకు ఎప్పుడో తెలుసు. అందుకే వంటగదిలోకి వెళ్ళి అక్కడి నుంచి అతన్ని పరీక్షగా చూశాను. అతను బాగానే ఉన్నాడు. బాగానే కన్నా చాలా బాగున్నాడు. అంటే కరెక్ట్ మా ఆయన కంటే వయసు తక్కువగా కూడా ఉన్నది. టీషర్ట్ జీన్స్ వేసుకున్నాడు. రెండు టైటే. టీషర్ట్లో నుంచి అతని ఛాతీ కండరాలు కనిపిస్తాయి. మనిషి మంచి ఎక్స్పోజ్ చేస్తున్నాడేమో అతని పాయింట్లో తొడలు ఎత్తు కనిపిస్తుంది. మనిషి చాలా అందంగా ఉన్నాడు. ఈ మాత్రం అమ్మాయిలు తనకి పడిపోకుండా ఉంటారా? ఈ రకంగా ఉంటే ఎవరు చూడరు? ఎవరైనా పడిపోవాల్సిందే. అలాగే ఈయన చురుకుతనం కూడా కొద్దిగా ఉన్నట్లుంది వాళ్ళు అంతగానం పడడానికి. అమ్మాయిల పిచ్చి బాగానే ఉందేమో కానీ తినకుందో? అమ్మాయిలకు కూడా తిన మీద అలానే పిచ్చి ఉందేమో. ఎలాగైతే ఏంది, తను మాత్రం వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నాడు అనేది మాత్రం నాకు మా హస్బెండ్ చెప్పాడు. తను నన్ను తప్పుగా చూస్తాడేమో అనుకున్నాను. కానీ తను యథావిధిగా నార్మల్గానే కూర్చున్నాడు. మా వారు ఎప్పుడు వస్తారో అని ఎదురు చూస్తున్నట్టే అనిపించింది. కానీ నా మీద తప్పుడు ఉద్దేశం ఉన్నట్లు నాకు ఎప్పుడూ అనిపించలేదు. నాకు ఇబ్బందిగా అనిపించింది. కానీ తర్వాత ఆలోచించి చూస్తే తను నార్మల్గానే ఉన్నాడు. నాకు ఒళ్ళంతా షివరింగ్ వచ్చేసింది ముందు. కానీ ఇప్పుడు ఏమో అలా లేదు. తను చూడడానికి మంచివాడిలాగానే ఉన్నాడు. అలాగే కత్తిలాగా మంచి హ్యాండ్సమ్ లాగా ఉన్నాడు. ఇక గ్లాస్లో మంచినీళ్ళు తీసుకొని ఒక ప్లేట్లో కొన్ని జంతికలు వేసుకొని అతని ముందుకు వెళ్ళి తనకు ఇచ్చాను. తినండి, మా హస్బెండ్ వచ్చే వరకు మీరు ఇవి తింటూ ఉండండి అని చెప్పేసి తనకి ఇచ్చాను. తను నవ్వుతూ తీసుకొని తింటున్నాడు. తర్వాత మా మధ్య చాలా జరిగింది. తర్వాత మా మధ్య ఏ రకంగా మేము ఎలా మేము దగ్గర అయ్యామో అనే విషయం మీరు తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 2 అనేది చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.